జీవిస్తావుగా, మరణ పర్యంతం వరకు దేవుని సన్నిధి విడిచిపెట్టవు కదా. దేవుని కొరకు సాక్షిగా అన్ని ప్రదేశాల్లో అన్ని చోట్ల సాక్ష్యార్థమైన జీవితం కలిగి నడుచుకుంటావు కదా, మాదిరికరంగా ఉంటావు కదా. మంచిదమ్మా. నువ్వు తీసుకున్నటువంటి తీర్మానాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వశక్తిమంతుడైన మా ప్రభువా, సర్వాధికారం కలిగిన తండ్రి, సర్వ సృష్టికర్తమైన మా దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. రిషితాన్ని జ్ఞాపకం చేసుకోండి. గత కాలమంతా నీ కృపలో మీరు కాచి కాపాడి మీ దయలో మీరు భద్రపరుస్తూ వచ్చి నీ ప్రేమను బట్టి స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము తండ్రి ప్రభువా. తనకిచ్చిన మారు మనసు తీర్మానాన్ని బట్టి స్తోత్రాలు. తన పాపముల మీద తనకు విజయాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు. జన్మ పాపము, క్రియల ద్వారా వచ్చిన పాపమంతా అయ్యా మరి మా తండ్రి మీ ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టి నాయన ప్రభువా నీ కొరకు సాక్షిగా జీవించడానికి ఆయన చేసుకున్న తీర్మానాన్ని బట్టి స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం నాయన. ఇక మీదట తండ్రి నీ బిడ్డగా అయ్యా మీరు ముద్రిస్తురని నాయన. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని మీ లేఖనాలను బట్టి అయ్యా విశ్వాసంతో నమ్మి ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. నీ బిడ్డను బలపరచండి. అన్ని విషయాల్లో మీరు క్షేమాన్ని అనుగ్రహించి నీ కృప చొప్పున మీరు సహాయం అందించి మీ నామానికి మహిమ తెచ్చుకోనండి అయ్యా. మహిమయు ఘనతయు ప్రభావం నీకే ఆరోపించుకుంటున్నాం తండ్రి. నీ బిడ్డను నాయన నమ్మకమైన పాత్రగా మీరు వాడుకొనండి అయ్యా. అనేకమైన ఆత్మ వరాలు దయచేయండి. ఆత్మాభిషేకం తనపై మీరు ఉంచండి అయ్యా. నమ్మదగిన సాక్షిగా నీ బిడ్డను ఉంచి ప్రభువా అయ్యా మరి ఉండే స్థలాల్లో అన్ని చోట్ల కూడా ప్రభువా నీ బిడ్డను ఒక మంచి పాత్రగా మీరు నిలబెట్టండి అయ్యా. అయ్యా సంఘమునకు అంటుకట్టబడి నీతో సాంగత్యము కలిగి సహవాసము కలిగి మీలో నిత్యము ఫలించే బిడ్డగా మీరు దీవించి ఆశీర్వాదకరంగా చేయండి. మీ నామానికి మహిమ తెచ్చుకోనండి ప్రభువా. అయ్యా నీ వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నీకే మహిమ ఘనత స్తుతి ప్రభావాలు ఆరోపించుకుంటూ యేసు క్రీస్తు ప్రభు వారి అతి శ్రేష్టమైన పరిశుద్ధమైన మహోన్నతమైన నామం పేరిట అతి వినయముతో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్కయు కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు వారి యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలో మీకు బాప్తిస్మిస్తున్నాం.
వెయ్యి పైన.
ఒకటే వేసేసి సరే, చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు నాయన. రిషిత విషయంలో నేను బాప్తిసం తీసుకోవడానికి మీ బిడ్డను బలపరిచినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మీరు దీవించండి, తన భవిష్యత్తు అంతా ఆశీర్వాదకరంగా చేయండి. ఇంకా అనేక మంది నశించుకోవచ్చు ఆత్మలను మీరు వెతికి రక్షించండి అయ్యా. పాపములను దుష్టత్వములను ప్రభు నశించిపోయే వారందరినీ మీరు వెతికి రక్షించి బలపరిచిన ఆయన మీరు మీ నామానికి మహిమ తెచ్చుకొనవలసింది. మహిమయు ఘనతయు ప్రభావం నీకు ఆరోపించుకు.